మెగాస్టార్ చిరంజీవి గారి తనయుడు mega power star Ram Charan ప్రస్తుతం గేమ్ చేంజర్ సినిమాతో ఫుల్ బిజీగా ఉన్నారు. శంకర్ దర్శకత్వంలో ఈ సినిమా తెరకెక్కుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. బాలీవుడ్ నటి కియారా అద్వానీ హీరోయిన్. శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ పతాకంపై దిల్ రాజు, శిరీష్లు ఈ చిత్రాన్ని నిర్మించారు. అంజలి, ఎస్జే సూర్య, శ్రీకాంత్ తదితరులు కీలక పాత్రలు పోషిస్తున్నారు ఈ సినిమాలో. దాదాపు చిత్రీకరణ పూర్తి చేసుకున్న ఈ మూవీ ప్రస్తుతం నిర్మాణాంతర కార్యక్రమాల్లో సిద్ధమవుతోంది. ఇదిలా ఉంటే తాజాగా ఈ చిత్రం నుంచి రెండో పాటను ఇటీవలే రా మచ్చా మచ్చా అంటూ సాగే పాటను చిత్రబృందం విడుదల చేసిన విషయం విదితమే. అనంత శ్రీరామ్ లిరిక్స్ రాయగా నకాష్ అజీజ్ పాటగా తమన్ సంగీతాన్ని అందించిన విషయం విదితమే. ఈ పాటలో రామ్ చరణ్ ఎంతో గ్రేస్తో స్టెప్పులు వేశారు. మొత్తంగా పాట అదిరిపోయిందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం యూట్యూబ్లో దూసుకుపోతోంది ఈ పాట. మరోవైపు ఈ పాట మరియు రామ్ చరణ్ స్టెప్పులపై తాజాగా సెలబ్రిటీలు స్పందిస్తూ ఉండగా తాజాగా ప్రముఖ కొరియోగ్రాఫర్, నటుడు, డైరెక్టర్ లారెన్స్ గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ mega power star Ram Charan raa macha macha సాంగ్లో అదిరిపోయే స్టెప్పులతో అలరించారు. గేమ్ చేంజర్ సినిమా కోసం నేను వెయిట్ చేస్తూ ఉన్నా. శంకర్ సార్ మూవీలంటే నాకు చాలా ఇష్టం. ఈ సాంగ్పై నేను ఎదురు చూస్తున్నాను అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట లారెన్స్ గారు. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు రామ్ చరణ్ ఈ పాట చిత్రీకరణకు సంబంధించిన విశేషాల గురించి director Shankar, music director Thaman ఇటీవల ప్రత్యేకంగా మాట్లాడిన విషయం మనకందరికీ తెలిసిందే.